ఓం నమో వెంకటేశాయ. Aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు శుక్రవారం అక్టోబర్ 31న తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది? దర్శనం కోసం ఎంత సమయం పడుతోంది? ఎంతమందికి దర్శనం లభించింది? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయటం మర్చిపోకండి. మరియు టీటీడీ వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న గురువారం అక్టోబర్ 30వ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య 56,078 మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య 17,539 మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు 3,48,00,000 రూపాయలు. ఇప్పుడు ఈరోజు శుక్రవారం అక్టోబర్ 31వ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీ నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం ఎక్కువగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 8 కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు 8 నుండి 10 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు 4 నుండి 5 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు 2 నుండి 3 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. ఈ రోజుకి సంబంధించిన ఎస్ఎస్డి దర్శనం టోకెన్లు నిన్న మధ్యాహ్నం నుండి ఇచ్చారు. ప్రతిరోజు టోకెన్ల కోట పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం 4 గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం 1 లేదా 2 గంటలకి ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణునివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి. అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణతేజ వద్ద ఉన్న క్యూలైన్ నుండి అయితే మీరు ఎంటర్ అవ్వచ్చు. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి వెళ్ళాలి. అలాగే 300 రూపాయలు మరియు 500 రూపాయల టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం 1 ముందు ఉన్న క్యూలైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు.
వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వల్ల మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ టీటీడీ వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.